హాయ్, హలో దోస్తులు, ఈరోజు చేప తొక్కు పెడుతున్నా. 2 కిలోల చేపలు తెచ్చిన, చేప తొక్కు రెడీ చేసిన, మంచిగా కడిగి ఫ్రెష్గా మాలిష్ చేసి పెట్టేసిన, పసుపు ఉప్పేసి ఇప్పుడు వేయించాలి. మసాలాలు రెడీ చేసేసిన. మసాలాలు ఉన్నాయి, ఉల్లిపాయలు, అల్లం, జీలకర్ర, లవంగాలు, ధనియాలు, కొత్తిమీర ఇవన్నీ రెడీ చేసిన చేపలకు. అలాగే చికెన్ కూడా తెచ్చిన, చికెన్ ఉడికిస్తున్నా. చికెన్ ఒక 3 కిలో తెచ్చేసిన. దోస్తులు, ఎట్లున్నాయో తిని చెప్పండి, ఆర్డర్ చేయండి. మొన్న చేసిన దానికి మంచి రెస్పాన్సిబుల్ వచ్చింది, అందరూ చాలా బాగా చేసినామన్నారు. అందుకే ఈరోజు కూడా ఆర్డర్ ఇచ్చిండ్రు, చేస్తున్నా. ఫిష్ ఆర్డర్ కిలో ఉంది, చికెన్ ఆర్డర్ కిలో ఉంది. గోంగూర చికెన్ చేస్తున్నా ఈరోజు. గోంగూర చికెన్, నార్మల్ చికెన్ తెస్తున్నా. నాటుకోడి, ఇది నాటుకోడి చికెన్, నాటుకోడి చికెన్ అండ్ బైలర్ చికెన్ గోంగూర ఆర్డర్ ఇచ్చారు, చేస్తున్నా. మసాలాలన్నీ రెడీ చేసిన, న్యాచురల్, ఫుల్ న్యాచురల్స్, ఎలాంటి కెమికల్స్ కలపకుండా చేస్తున్నా. గోంగూర పచ్చడి, గోంగూర పికిల్స్. నా ఫోన్ నెంబర్ 6304988227. మా వాట్సాప్ 6304988227. వాట్సాప్లో ఆర్డర్ చేయండి, ఫోన్ చేసి అయినా ఆర్డర్ చేసుకోండి. నా యూట్యూబ్లో మహాకాళి కిచెన్ అని ఉంటుంది, యూట్యూబ్ మహాకాళి కిచెన్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, చూసి మీ దోస్తులకు షేర్ చేయండి, నాకు సహకరించండి.
ఎవ్వరికి డబ్బులు ఊరికేనే రావు. తినండి, టేస్ట్ చేయండి, కొనండి. ఫస్ట్ కొంచెం కొనండి, టేస్ట్ చేసినాక నచ్చితే మీ దోస్తులకు షేర్ చేయండి, బల్క్ కొనండి. పైసలు అట్టి వృధా చేసుకోకండి. పెద్ద పెద్ద కంపెనీలలో ఏముంటాయో తెలియదు కనుక నేను న్యాచురల్, ఫుల్ న్యాచురల్ చేస్తున్నాను. ఇంకా మీరందరూ నాకు సహకరిస్తే బయట మంచి కట్టెల పొయ్యి వేసి కట్టెల పొయ్యి మీద చేస్తాను. నాకు సహకరించగలరు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని చూసి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ తిట్టుకొని ఇచ్చేటట్టు చేయండి. ఆర్డర్ అయితే ఖచ్చితంగా చేయండి. ఫస్ట్ పావు కిలో పావు కిలో కొనండి, నచ్చితే అప్పుడు మీరు కిలో తీసుకున్నారు. ఫస్ట్ అయితే నా దగ్గర పావు కిలో కొని చూడండి, టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. లైవ్ చికెన్ మంచి నీట్గా కొట్టి చేయించుకున్న చూడండి ఎలా ఉందో. మన జన్యారంలోనే, మన జన్యారంలో చూడండి, నాటుకోడి ఎలా ఉందో చూడండి. రెండు ఇప్పుడు రెడీ అవుతున్నాయి. ఈ రెడీ అయినాక మళ్ళీ వీడియో పెడతా. నాకు ఇట్లా ఎడిటింగ్ చేయడం రాదు, ఎడిటింగ్ చేయడం రాదు, మిక్సింగ్. ఇప్పుడు ఇంతకుముందు వీడియో తీసినా కానీ అది ఎలా ఎడిటింగ్ చేయాలో తెలియదు. అక్కడ కోళ్ళ కాడ అన్నిటి కాడ కానీ దాన్ని దీన్ని ఇట్లా మిక్సింగ్ చేసి పెట్టడం నాకు తెలియదు. ఫుల్ నాటు, మనం నాటు నాటు మనుషులము, నాటులాగా ఉంటుంది. స్పైస్ అంటే బాగా స్పైస్ ఏమి వేయం, అందరు తినే లెక్కలు వేస్తాం, బాగుంటుంది. అందరూ మొన్న చాలా బాగుందన్నారు. మళ్ళీ ఇప్పుడు ఆర్డర్ వచ్చినాయి కనుక చేస్తున్నా, మీరు కూడా చూడండి. ఫుల్ న్యాచురల్, అన్ని స్టాక్ పెట్టి ఏదో వేయడం చేయడం లేదు, అప్పటిదప్పుడు చేయడం. మీరు నాకు హెల్ప్ చేయండి, సహకరించండి. బాదం పెళ్లి వారి పికిల్స్, బాదం పెళ్లి వారి పచ్చళ్ళు, మహాకాళి కిచెన్ యూట్యూబ్లో ఉంటుంది, చూడండి.